Rahul Gandhi వీరు తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు బీజేపీ మీద. పాకిస్తాన్ను శిక్షించడంలో ప్రధాని మోదీ ఫెయిల్, మన విషయంలో మూడో దేశం జోక్యం ఏమిటి, ఏ షరతుల ప్రకారం కాల్పులు విరమించారు, పాకిస్తాన్ మళ్లీ ఉగ్రదాడులు చేయదని గ్యారంటీ ఏంటి, సిమ్లా ఒప్పందం నుంచి విరమించుకున్నారా, మోదీని నిలదీసిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. అఖిలపక్షం ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేయాలి, పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్పై చర్చకు రెడీ. ఒక కీలకమైన వీడియో చూపిస్తానండి, మీరు చూడాలి, తప్పకుండా చూడాలి. రాహుల్ గాంధీ గారి దేశ భక్తి మీద నాకు అనుమానాలు ఉన్నాయి, నివృత్తి చేయాల్సింది ఆయన భక్తులే. అలాగే కొంతమంది బట్టకాయల గారికి కూడా ఈ విషయాలు తెలియాలి. పాకిస్తాన్ను శిక్షించడంలో ప్రధాని మోదీ ఎలా ఫెయిల్ అయ్యారు? మన ఆర్మీ ఫెయిల్ అయిందా, మోదీ ఫెయిల్ అయ్యారా? మోదీ ఫెయిల్ అనడంతో ఆర్మీ ఫెయిల్ అనడంతో సమానం కదా. ఆర్మీ ఏమో బలంగా చెప్తోంది మేము కొట్టామని, మళ్ళీ యథావిధిగా మన ఆర్మీని మోదీని విమర్శించడానికి పోయి అనుమానిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు. మన విషయంలో మూడో దేశం జోక్యం ఏమిటా? నెహ్రూ గారు ఏం చేశారండి? ఈరోజు పీఓకే సమస్య జటిలంగా మారడానికి కారణం, కశ్మీర్ సమస్య జటిలంగా మారడానికి కారణం నెహ్రూ గారు కాదు. ఇందిరాగాంధీ గారు ఒక అణు పరీక్షల కోసం తప్పితే మిగతా ఎన్ని విషయాల్లో ఇతర దేశాల మీద ఆధారపడలేదు, ఎన్ని విషయాల్లో ఆధారపడలేదు. మరి తొంభై మూడు వేల మంది సైనికులు దొరికినప్పుడు ఏం చేశారు ఆవిడ? పీఓకేని ఎందుకు ఆక్యుపై చేసుకోలేకపోయారు? అంతకంటే గొప్ప అవకాశం కూడా దొరుకుతుందా? దొరకదు. ఎన్ని వేల మంది సైనికులు చనిపోయారు మన వాళ్ళు. పాకిస్తాన్తో జరిగిన నాలుగు యుద్ధాల్లో వేలాది మంది భారత సైనికులు చనిపోయారు. ఇప్పుడు జరిగినటువంటి ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారు? నష్ట తీవ్రత ఎంత? కంపేర్ చేసుకోవాలి కదా. మనం విమర్శించేటప్పుడు మనకి అంతే స్థాయిలో విమర్శలు వస్తాయి అని గ్రహించకపోవటం అనేది ఇక్కడ రాహుల్ గాంధీ గారి దగ్గర ఉన్నటువంటి టాక్టిక్స్ అనుకోవాలో లేకపోతే తెలివి అనుకోవాలో తెలియదు. పాకిస్తాన్ మళ్ళీ ఉగ్రదాడులు చేయదని గ్యారంటీ ఏంటి అంటే ఆయన చేసినటువంటి విమర్శ. మరి గతంలో కూడా కాంగ్రెస్ హయాంలో పాకిస్తాన్ ఉగ్రదాడులు చేస్తూనే ఉంది. మరి ఏం చేశారు? ఉగ్రదాడులు ఆపడానికి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఇది ఆ పార్టీ ముందుగా ఆన్సర్ చెప్పిన తర్వాత మోదీ ఏం చేశారు? Surgical strike, air strike, operation Sindoor చెప్పుకోవడానికి ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళని పంపించేయటం, సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, ఒకటేంటి చాలా యాక్షన్స్ తీసుకున్నారు కదా పాకిస్తాన్కి ఎగెనిస్ట్గా. మీరేం చేశారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రాహుల్ గాంధీ గారు చెప్పాలి. అలాగే అఖిలపక్షం ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పాకిస్తాన్ వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. వాళ్ళకి మనకు తేడా ఉండాలి కదా. ఎప్పుడు మన టైంని ఎలా యూజ్ చేసుకోవాలో ఆలోచించాలి. ఇలాంటి టైం, క్రిటికల్ టైంలో ఆ ప్రధాని హోదా ఉన్నటువంటి ఒక వ్యక్తికి లేదా ఆయా రంగాలకు సంబంధించిన వ్యక్తులకి ఎంత పీక్స్ పీక్స్ బిజీ ఉంటారంటే ప్రతి క్షణం వాళ్ళకి చాలా వాల్యుబుల్. ఇప్పుడు పార్లమెంట్లో మీటింగ్ పెట్టుకుని కొట్టుకోవాలా ఏంటి?
అదేనా ఇప్పుడు ఆ ఏర్పాటు చేయడం వెనుకున్న పరమార్థం ఏంటి? దీన్ని రాజకీయం చేద్దామనా? అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేయలేదా మోదీ గారు? ఆపరేషన్ సింధూర్లో భాగంగా ముందుగా వీళ్ళందరితో కూర్చుని నిర్ణయాలు తీసుకున్నారు కదా. అటాక్ చేయక మునుపు కాదు, మునుపు అయితే లీక్ అయిపోతుంది కదా ఇన్ఫర్మేషన్. చేసిన తర్వాత అందరిని ఒక త్రాటి మీద తీసుకొచ్చారు కదా, అందరినీ కలుపుకుపోయారు కదా. ఇది సహజంగా ప్రతి ప్రధాని చేసేదే. ఇప్పుడంటే పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూర్పై చర్చకు డిమాండ్ చేస్తున్నారు Rahul Gandhi. At what cost? ఏంటి అది అసలు? ఏం చేయలేదు మన ఆర్మీ. నేను అనేది మన ఆర్మీని అవమానించడానికి చేస్తున్నటువంటి వ్యాఖ్యలుగానే దీన్ని పరిగణిస్తూ ఉన్నాను. నేను అన్నాను కదా, ఒక వీడియో చూపిస్తాను చూడండి అని. ఈరోజు టర్కీ డ్రోన్లను కూలగొట్టింది మన భారత ఎయిర్ ఫోర్సు. చైనా పంపించినటువంటి డ్రోన్లను కూడా తుక్కు తుక్కు చేసింది. తుక్కు తుక్కు అంటే ఒక్కటి కూడా తన లక్ష్యాన్ని చేరుకోలే. కొన్ని ఒకటి రెండు క్షిపణులు మాత్రం చేరుకున్నాయి గురుద్వారా ఇత్యాది ప్రాంతాల్లో పడి. షెల్లింగ్లో భాగంగా మోటార్స్ ద్వారా కొంత డ్యామేజ్ జరిగింది, చనిపోయారు కొంతమంది. కానీ ఈ డ్రోన్స్ విషయంకి వస్తే ఒక్కటంటే ఒక్క డ్రోన్ కూడా సఫలీకృతం కాలేదు పాకిస్తాన్ విషయంలో. అన్నింటినీ కూలగొట్టాం. మనకి నాలుగైదు దశల రక్షణ వ్యవస్థ ఉంది మొత్తం. నేను చెప్పేది ఆకాశంలో మనకి అంత గొప్ప రక్షణ మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. అయితే రాహుల్ గాంధీ గారు గతంలో చేసినటువంటి వీడియో ఇది, మేము ప్లే చేస్తాం చూడండి.
This is a D J I drone made in China. This has come from the Florida, and that's really the powerful thing. This is actually where we should be. And the network that
ఆయన చేతిలో ఉన్నది ఒక చైనా డ్రోన్, డిఐ డీజీఐ కంపెనీకి సంబంధించిన ఒక చైనా డ్రోన్. దాన్ని ఆయన ప్రమోట్ చేస్తూ ఉన్నారు. నాకు ఇప్పటికీ అర్థం కానిది, ఆయన ఒక విపక్ష నేత, ఎప్పుడు ప్రమోట్ చేశారో ఆ టైం నాకు తెలియదు, కానీ ఒక చైనా డ్రోన్ని తీసుకొచ్చి ప్రమోట్ చేయటం ఏంటి? మరి ఇదే రాహుల్ గాంధీ గారు ఎన్నిసార్లు బల్లగుద్ది మరి చెప్తున్నారు, పాకిస్తాన్ చైనా బలోపేతం అయిపోతున్నాయి, ఆ రెండు దగ్గరకు అయిపోతున్నాయి, ఏదో ఒకటి చేయండి అని మాట్లాడినటువంటి వ్యక్తి. అఫ్కోర్స్ సీక్రెట్గా ఎంవీఓలు చేసుకున్నటువంటి విషయం కూడా మనకు తెలుసు. అయినా కూడా మన మాట చెల్లుద్దులే విపక్షంలో ఉన్నప్పుడు ఏదున్నా సరే. నేను అనేది రాహుల్ గాంధీ గారి దేశభక్తిని శంకిస్తూ ఉన్నాను నేను. ఈయన ఎలా చైనా డ్రోన్స్ని పట్టుకొని ప్రచారం చేస్తున్నారు చూడండి, చూడండి మీరే చూడండి.
produces this is where the real value is. And all A I is actually going to be operating on this. And the sad fact, we don't make any of the components inside it. We don't understand how it's made. We certainly don't make any of the optics. We don't understand. As I said in my speech, I'm speaking directly to the D J I.
చూసారు కదా, ఇందులో ఏం చేస్తున్నారంటే, ఇందులో ఎన్ని బ్యాటరీలు ఉన్నాయి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, మన రక్షణ రంగానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ఆయన ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. చైనా డ్రోన్లను కొనుక్కోండి అని భారతదేశానికి సలహా ఇస్తున్నటువంటి నేత రాహుల్ గాంధీ. ఈరోజు వాటిని మనం తుక్కు తుక్కుగా కొట్టి మన దేశీయంగా తయారు చేసినటువంటి వ్యవస్థలతోనే మనల్ని మనం కాపాడుకున్నాం. రాహుల్ గాంధీ గారి దేశభక్తి ముందు ఇక్కడ నిరూపించుకొని ఆ చైనా ప్రోడక్ట్స్ని నాప్టాల్లో అమ్మినట్లుగా అమ్మకుండా విమర్శలు చేస్తే బాగుంటుంది అన్నమాట. పహల్గాము అలాగే ఆపరేషన్ సింధూర్ మీద డిస్కషన్ చేయాలా పార్లమెంట్లో ఈ టైంలో? మీరేమంటారు చెప్పండి, మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో. జై హింద్, జై భారత్.